సాత్యకి చెప్పాడు, సాత్యకి మరి నువ్వు పురోహితుడు పిలిపించి అడుగుతూ ఉన్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, ద్రుపదుడు చెప్తూ ఉన్నాడు, సమయం మించిపోయింది, ఏది కూడా లేదు. మా పురోహితుడు చక్కని రాయబారిగా వెళ్తాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పకుండా ఇరుపక్షాల గురించి మాట్లాడతాడు అని ద్రుపదుని యొక్క పురోహితుని పిలిచి చెప్పడం. తర్వాత ఆ పురోహితుడికి చెప్తూ ఉన్నాడు ద్రుపద మహారాజు, ఓ బ్రాహ్మణోత్తమ, నీ మాటలు ఎంతైనా ఆహ్వానించదగ్గేగా ఉంటాయి. ఎందువలనంటే పాండవులంతా కూడా ఎటువంటి కోరుకునేది ఏమీ లేదు. కాబట్టి నువ్వు వెళ్ళి కౌరవ సైన్యంతో మాట్లాడి చక్కగా మరి కౌరవులకు పాండవులకు సంధి కార్యాలు చేయడానికి నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అనగానే అక్కడ ఇక కౌరవ సైన్యమంతా కూడా యుద్ధ ప్రారంభంకు సంసిద్ధులైతూ ఉన్నారు. సంజయ ఇక్కడి నుంచి మరి ఇక్కడ చెప్తూ ఉన్నాడు చూడండి, ధృతరాష్ట్రుడు సంజయుడు సాధించాల్సినటువంటి ప్రధానమైనటువంటి ప్రయోజనాన్ని చెప్తూ ఉన్నాడు. అంటే ధృతరాష్ట్రుడు కూడా సంజయుణ్ణి పాండవుల దగ్గరికి రాయబారానికి పంపిద్దామని చెప్పేసి అనుకుంటూ అప్పుడు అంటూ ఉన్నాడు, సంజయ, స్నేహాన్ని పాటించాలి, వాళ్ళలో మనపై ప్రేమ పుట్టించేటట్టు నువ్వు మాట్లాడాలి, ధర్మరాజు మనస్సులో కోపం లేకుండా చెయ్యాలి, ధర్మరాజు యుద్ధాన్ని గూర్చి ఆలోచించకుండా ప్రయత్నం చెయ్యి, శాంతి మార్గంలో కార్యం సాధించేందుకు నువ్వు వెళ్ళి రావాలని చెప్పేసి సంజయుణ్ణి మరి ధృతరాష్ట్రుడు కోరడం, కోరిన తర్వాత ఒకవైపున ద్రుపదుని యొక్క పురోహితుడు, మరొక ప్రక్కన కౌరవుల యొక్క సంజయుడు రాయబారానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ సంజయుని యొక్క మాటలు వింటూ ఉంటారు పాండవులు. ఎందుకంటే చెప్తూ ఉన్నాడు, చులకని కార్యంబు సేయంతలచుట మీ అట్టి సర్వధర్మజ్ఞులు శాంతులు సన ప్రసిద్ధుల గుదురు. మరి ఓ సంజయ, కౌరవులకు పాండవులకు స్నేహ సంబంధాన్ని చేయడానికి మీరు వెళ్ళాలి. మరి ఓ కరుణాసముద్రుడా, సంజయుడు వెళ్ళాడు, ధర్మరాజుతో మాట్లాడుతున్నాడు అక్కడ.
అని అంటూ ఉన్నాడు. దీనికి పర్యవసానం ఒక దేశంలో ఒక రాజ్యంలో యుద్ధం జరిగితే ఎట్లా ఉంటుందో తెలుసా మీకు? అందుకే చూడండి, ప్రపంచ యుద్ధం అనేది మళ్ళా వస్తే మాత్రం ఎవరు వినడం. ఎందుకంటే అణుబాంబులు ఉన్నాయి కొన్ని దేశాలలో. ఒక అణుబాంబు ప్రయోగం చేస్తే హైదరాబాద్ మీద ఒక అణుబాంబు పారవేశారనుకోండి, మొత్తం మన
అయిపోతాడు. అంటే రేగుబండు ప్రమాణంలో తయారవుతుంది పిండము. ఒక మాసం గడిచింది, నెల గడిచింది, అప్పుడు ఏమేర్పడుతుంది? శిరస్సు అనేటువంటిది ఒకటి ఏర్పడుతుంది. ఆ శిరస్సు ఏర్పడి రెండవ మాసం వస్తుంది. రెండవ మాసం వచ్చేసరికి దాని కాళ్ళు చేతులు ఏర్పడతాయి. మూడవ మాసం వస్తుంది. మూడవ మాసం వచ్చేసరికి గోర్లు రోమాలు అనేటువంటివి ఏర్పడతాయి. నాలుగవ మాసం వచ్చే మిగతా అవయవాలు ఉంటాయి, చెవులు, ముక్కు, కన్నులు స్పష్టంగా ఏర్పడుతుంటాయి. ఐదవ మాసం వస్తుంది శిశువుకు వచ్చేసరికి ఆ శిశువుకు ఆకలి దప్పి అనేటువంటివి ఏర్పడతాయి. అంతవరకు ఆకలి దప్పి లేదు, అవసరం కూడా లేదు. ఐదవ నెల వచ్చేసరికి ఆ ఉన్నటువంటి శిశువుకు ఆకలి దప్పులు ఏర్పడితే అప్పుడు ఏంది, మనం ఏమైనా అరేంజ్మెంట్ చేస్తామా? ఎవడు చేశాడు భగవంతుడు? తల్లి యొక్క ఒక పేగును పెడతాడు, సంబంధం పెడతాడు, ఈ నాభికి పెడతాడు. శిశువు యొక్క నాభికి తల్లి యొక్క పేగు పెడితే తల్లి తిన్నటువంటి ఆహారంలోనే కొంత సారవంతమైనటువంటి పదార్థాన్ని ఆ నాళం గుండా వస్తే ఈ పిల్లవాడికి చేరుతుంది. అప్పుడు చెబుతుంటారు, అమ్మాయి మీరు తినవద్దు అంటారు, ఫలానా మాత్రమే తినాలి అంటారు, కారము పులుపు ఎక్కువ తినద్దు, మసాలాలు ఎక్కువ తినద్దు, బర్గర్లు తినద్దు, పిజ్జా తినద్దు. ఇప్పుడు చెప్పాలి కదా, ఇవన్నీ ఏం చేస్తాయని అలాగే అలవాటు మంది తింటారు. కానీ మీ పిల్లవాడికి చాలా ఇబ్బంది అవుతుంది, శిశువుకు బాధ అంటే అప్పుడు ఆగుతారు. ఎందుకు? మాతృప్రేమ. కాబట్టి ఆ విధంగా శిశువుకు ఆహారం చేరుతోంది. ఇప్పుడు ఏమైంది? ఆరో మాసం వస్తుంది. ఆరో మాసం వచ్చేసరికి వాడికి వినికిడి శక్తి, చెవులు, పంచ జ్ఞానేంద్రియాలు కూడా పనిచేసేటువంటి కదలికలు అనేటువంటి ఏర్పడుతుంటాయి. ఆ వాడు ఏం చేస్తుంటాడు? ఎప్పుడు మలమూత్ర విసర్జన కూడా చేస్తుంటాడు. ఇంతకుముందు ఎక్కడ ఉన్నాడు? తల్లి గర్భంలో ఉన్నాడు. అప్పటికి తల్లి తిన్నటువంటి ఆహార పదార్థాల వల్ల వెళ్ళినటువంటి ఆ మలిన పదార్థాల యొక్క వాసన వల్ల కంపులో కొట్టుకొని పోతూ ఉంటాడు. ఈ ఆరో మాసం వచ్చేది వాడు కూడా మలమూత్రాలు విసర్జిస్తుంటాడు, దాని కంపు కూడా వస్తుంది, దాన్ని భరించలేనటువంటి పరిస్థితిలో ఉంటాడు. ఇక నేను ఎలా ఉండాలనుకుంటాడు? అక్కడ ఇంతకుముందు హాయిగా తిరిగేవాడు అటు ఇటు, ఇప్పుడు ఏమైపోయింది? కదలడానికి కూడా స్థలం లేదు. వాడు పెరిగిపోతున్నాడు, స్థలం తగ్గిపోతున్నది. అప్పటి వరకు ఏమవుతుంది? ఏడవ నెల అయిపోతుంది. ఏడవ నెల ఏడవ నెలలో వాడికి మహాజ్ఞానం అనేటువంటిది వస్తుంది ఆ శిశువుకు. ఆ జ్ఞానం అంటే మామూలు జ్ఞానం కాదు, కోట్ల కోట్ల జన్మల్లో తాను ఏం చేశాడు అనేటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. భగవంతుడు అటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు వాడికి. అప్పుడు అనుకుంటాడు, మళ్ళీ మాతృగర్భంలో పడ్డా ఓ మానవ జన్మ ఎత్తబోతున్నాను, అని సంతోషిస్తాడా? లేదు. అనేకమైనటువంటి జన్మలు ఇటువంటివి ఎన్నో ఇచ్చాడు భగవంతుడు. ఏం చేశా నేను దాన్ని వ్యర్థం చేసుకున్నాను. ఎన్నో కోట్ల జన్మల తర్వాత వచ్చేటువంటి మానవ జన్మ దేనికి? మోక్షం పొందడానికి. మోక్షం ఎవరు వెళ్ళగలరు? మానవ జన్మలు ఎన్నో వ్యర్థం చేసుకున్నాను. దుర్జన సాంగత్యం చేశా, దుష్టుల యొక్క సహవాసం చేశా, అనేకమైనటువంటి పాప కార్యములు చేశా. నేను మళ్ళీ పశువులుగా, పక్షులుగా, చిన్న చిన్న జీవరాశులుగా పుట్టి అనేకమైనటువంటి కష్టాలు అనుభవిస్తున్నాను. తండ్రి పరమాత్మ, ఈనాటికి మళ్ళీ నాకేమి ఇచ్చావు? మానవ జన్మ ఇచ్చావు. ఈ మాతృ గర్భంలో పడ్డాను, తొందరగా దీని నుంచి నాకు విడుదల చేయించు. వెళితే ఏమవుతుంది? మళ్ళా మానవుడిగా పుట్టి అప్పుడు ఏం చేస్తా? అమ్మ చెప్పినప్పుడు వింటా, నాన్న చెప్పింది వింటా, గురువులు చెప్పింది వింటా, బుద్ధిగా చదువుకుంటా, జ్ఞానాన్ని సంపాదించుకుంటా, భక్తి మార్గంలో ఉంటా, భగవత్ భాగవతుల సేవ చేస్తా, సజ్జన సాంగత్యం చేస్తా, చేసి మోక్షాన్ని పొందడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేసి నీ దగ్గరికి వస్తాను స్వామి అని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎవడు? ఏడో నెలలో ఉన్నటువంటి ఆ శిశువు ఇంకా ఏడుస్తుంటాడు. ఎనిమిదో నెల తొమ్మిదో నెల వచ్చేసరికి ఏమిటి? కంపు వాసన వస్తుంది, నరకంలాగా ఉంది, ఈ గర్భ నరకంలో ఉండలేను తండ్రి అంటాడు. ఇప్పుడు ఏం కావాలి? నరకంలోంచి నాకు విడుదల కావాలి. ఏమిటి? ఈ గర్భంలోంచి బయటపడాలి, తొందరగా దీన్ని నాకు బయటపడేసేటువంటి మార్గం చూపించు తండ్రి అని చెప్పి ప్రతినిత్యం ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా తొమ్మిదో నెల కూడా పూర్తి అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? ప్రసవ మారుతం అనేటువంటిది, గాలి అనేటువంటిది లోపల నుంచి నెట్టి వేస్తుంది. నెట్టి వేస్తే తల్లి యొక్క యోని ద్వారా బయటికి వస్తాడు. బయట ఏముంటుంది? దాని నుంచి మాయలోంచి వచ్చి పట్టుతాడు. పడేసరికి ఇక్కడ ఏమైతుంది? ఇక్కడ భూమి మీద పడతాడు. ఇక్కడ భూమి మీద వచ్చేసరికి ఏమైంది? ఈ మాయ పట్టుకున్నది వాడిని. ఎవరిది? ఈ జగమే మాయ, బ్రతికే మాయ అంటాం కదా. ఈ మాయ ఆవరించేసరికి మళ్ళీ ఏమవుతాడు? పూర్వజన్మాల్లో ఉన్నటువంటి ఈ భక్తి అంతా పోతుంది. ఈ మాయలో పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎలా బ్రతుకుతాడు వీడు? తెచ్చుకున్న ప్రారంధాన్ని బట్టి మాత్రమే బ్రతుకుతాడు. కాబట్టి ఆ విధంగా మానవ జన్మ ప్రారంధాన్ని కూడా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. పాముతో కనిపించే శిక్షను చీమతో కనిపిస్తాడు భగవంతుడు. కాబట్టి ఏ మార్గంలో ఉండాలి? భక్తి మార్గంలోనే ఉండాలి. భగవంతుడిని నమ్మాలి, నామస్మరణ చెయ్యాలి, ధ్యానం చేస్తూ ఉండాలి, ఇంకా భాగవతుల సేవ చేస్తూ ఉండాలి, సజ్జన సాంగత్యం చేస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అంటే భగవంతునికి ఇష్టమైన వాళ్ళుగా మనం మారిపోతాము. కాబట్టి ఏం చేస్తాడు భగవంతుడు? మనకు ఎప్పుడు ఏది అవసరమో ఆయనే ఇస్తాడు. అడుక్కోవాల్సినటువంటి దుర్భరమైన దుస్థితి మనకు ఏర్పడదు. మనం ఆశపడాల్సినటువంటి అవసరం లేదు. మన యోగ్యతకు తగినట్టుగా ఎప్పుడు ఏం కావాలనో అవి ఇస్తాడు. అటువంటి ప్రయత్నం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని కపిల భగవానుడు ఎవరికి? తల్లి అయినటువంటి దేవహూతికి అనేకమైనటువంటి విషయాలు చెప్పాడు. ఈ విధంగా అన్ని తెలుసుకున్న తల్లి తెలుసుకుని ఎక్కడికి వెళ్ళింది? ఆ తర్వాత కొంతకాలానికి అవన్నీ అనుష్ఠానం చేస్తే మోక్షమునకు వెళ్ళినది. దీన్ని వ్యాసుడు మనకెందుకు పెట్టాడు? భాగ